స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మన పాపముల నిమిత్తము అనే ఆలోచనను ఈ లెంట్కు సంబంధించిన ఆలోచనగా మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. స్నేహితులారా, లేఖనము మరి గలతీ పత్రిక మొదటి అధ్యాయము 4వ వచన చివరి భాగము, మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. మనలో చాలామంది యేసు ప్రభుల వారి శిలువ మరణాన్ని తలపోస్తూ ఉన్నప్పుడు ఆనాటి యూదులు, ఆనాటి యూద మత నాయకులు ఆయన శిలువ మరణానికి కారణమైనటువంటి వారుగా ఉన్నారు. వారి మధ్య తలెత్తినటువంటి వివాదాలే, వారి మధ్య తలెత్తినటువంటి మతపరమైన విశ్వాస సంబంధమైన విభేదాలే ఆయన శిలువ మరణానికి కారణమని తలపోసేటటువంటి వారంగా ఉంటాం. ఆనాటి యూదులు, యూద మత నాయకులు ఆయన అందు అసూయ చెంది ఆయన తమ మతానికి, అధికారానికి ఆటంకంగా ఉన్నాడని భావించి ఆయనను సిలువ మరణానికి అప్పగించినారనే ఆలోచన కలిగి ఉంటాం. అలాగుననే ఆనాటి రోమా ప్రభుత్వము కూడా ఆయన తమ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి ఉద్యమాన్ని ప్రారంభించినాడని, ఆయన ప్రారంభించిన ప్రజా సంక్షేమ రక్షణార్థమైనటువంటి ఉద్యమమును అపార్థం చేసుకొని అన్యాయపు తీర్పు తీర్చి ఆయనను తమ ప్రభుత్వానికి వ్యతిరేక శక్తిగా భావించి సిలువ మరణానికి అప్పగించినారని తలపోసేటటువంటి వారంగా ఉంటాం. అయితే ప్రభు మాటలలోనే ఇది మన ఆలోచన అయి ఉండవచ్చండి. యూదుల జీవితాన్ని లేక రోమా ప్రభుత్వ విధానాన్ని గమనించినప్పుడు ఇలాంటి అభిప్రాయాలు మనకు కలుగుతూ ఉండవచ్చు. అయితే ప్రభు యొక్క మాటలలోనే మనము గమనించినప్పుడు ఎందుకు సిలువ మరణము అనే ఆలోచనను, ఉద్దేశాన్ని ప్రభుల వారు తెలియజేసినారనంటే మానవ పాపముల నిమిత్తము, మానవుని యొక్క పాపములను దూరపరచడానికే ఆ సిలువ మరణము, ఆ సిలువ యాగము అనే సత్యాన్ని ఆయన బయలుపరచుచు ఉన్నాడు. ఆయన సిలువ మరణం వెనుక ఉన్న ఉద్దేశాన్ని గమనించినట్లయితే ఎవరో ఆయనను సిలువ మరణానికి బలవంతంగా తీసుకొని వెళ్ళడం కాదు, ప్రభు తన్ను తానే వాలంటరీగా ఇష్టపూర్వకంగా సిలువ మరణానికి తనను తాను అప్పగించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఆయనను అరెస్టు చేస్తూ ఉన్న సందర్భంలో కానీ, ఆయనను శారీరకంగా మానసికంగా గాయపరిచి ఆయనను నొప్పికి, ఇబ్బందికి, వేదనకు, అవమానానికి గురి చేస్తున్నటువంటి సందర్భంలో కానీ ఆయన ఏమాత్రమును తప్పించుకోవడానికి ప్రయత్నము చేయలేదు. ఈ గొర్రె బొచ్చు కత్తిరించేటటువంటి వ్యక్తి దగ్గర గొర్రె ఏ రీతిగా మౌనంగా ఉంటుందో ఆయన శ్రమల సందర్భంలో, సిలువ పొందుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆ గొర్రె బొచ్చు కత్తిరిస్తున్న వ్యక్తి దగ్గర గొర్రె మౌనంగా ఉండినట్లు ఈ శ్రమలను అన్నీ కూడా ఆయన మౌనంగా సహిస్తున్నటువంటి వాడుగా ఉండినాడు. దీని వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే ఎవరో ఆయనను బలవంతంగా సిలువకు అప్పగించలేదు, కానీ తన్ను తానే ఈ సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. మానవ జీవితములను విమోచించడానికి, మానవుడు కలిగి ఉన్నటువంటి పాప బంధకముల నుండి బయటకు తీసుకొని రావడానికి ఆయన ఏర్పరచుకొనినటువంటి మార్గమే సిలువ మార్గము. ఆయన సిలువలో వాలంటరీగా తన్ను తాను బలియాగము చేసుకొనుట ద్వారా మానవ జీవితములకు విమోచన అనే ఆ సిలువ మార్గాన్ని ఆయన తలపెట్టినటువంటి వాడుగా ఉండినాడు.
అందుకే తనను హింసించుచున్నటువంటి వారికి సైతము తనను తాను అప్పగించుకున్నటువంటి వాడుగా ఉండినాడు. గనుక ఈ లెంటు కాలంలో అరే ఎవరో తప్పిదముల వలన యేసు ప్రభు శిలువ మరణానికి వెళ్ళినాడు, లేక యూదులని రోమీయులని వాళ్ళ అన్యాయపు తీర్పుల వలన ఆయన శిలువ మరణానికి వెళ్ళినాడని మనము తలపోయక, ప్రభు తనకు తానే ఇష్టపూర్వకంగా శిలువ మరణానికి వెళ్ళినాడు. దీని వెనక ఉన్న ఉద్దేశము నా పాపములను దూరపరచడము, నా పాపముల నుండి నన్ను విముక్తునిగా చేయడమని ఎవరి మీదనో ఈ నేరము మోపక మనము నాకు రక్షణ అవసరమని, నా పాపములు దూరపరచబడవలనని ప్రభువు తనను తాను అప్పగించుకున్నాడనే సత్యాన్ని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే నిజమే ప్రభువా, ఈ మరణము నా కొరకైనది, నా విమోచన కొరకైనది, నా పాపముల కొరకే నీవు బలియాగమైనావు అనే ఆ మనసు కలిగి ప్రభువును మనం సమీపిస్తామో, స్నేహితులారా, మన పాపములను ఒప్పుకొని ఆయనను సిలువ యాగాన్ని ఆశ్రయించేటటువంటి వారంగా ఉంటాము. ఆయన మనల్ని విమోచించేటటువంటి వాడుగా ఉన్నాడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినాన్ని మా జీవితంలో అనుగ్రహించిన దేవుడవయ్య, సిలువ యొక్క ఉద్దేశాన్ని బయలుపరిచిన విధానాన్ని బట్టి వందనాలు. ఎవరో మిమ్మల్ని అప్పగించడం కాదు, కానీ మీకు మీరే సిలువ మరణానికి అప్పగించుకున్నటువంటి దేవుడవుగా ఉన్నావు. మమ్మల్ని విమోచించాలని, మా బలహీనతల నుండి, మా పాపముల నుండి రక్షించాలని కలువరి సిలువలో మీ రక్తాన్ని ధారపోసినటువంటి దేవుడవుగా ఉన్నావు. గనుక మా పాపములను గురించి చింతించుచు మా పాపము దూరపరచడానికే ఇది ఒక మార్గంగా మీరు నియమించినారనే సత్యాన్ని గ్రహించుచు మా పాపములను ఒప్పుకొనుచు మీ సిలువ యొద్దకు వచ్చే ఆలోచనను మా అందరిలో మీరు అనుగ్రహించండి. ఇలాంటి కాలంలో ప్రార్థనలో, ఉపవాసంలో, ఆయా ఆరాధనలో పాల్గొనుచు ఉన్న బిడ్డలనందరినీ దీవించండి. ఏ కుటుంబము, ఏ వ్యక్తి ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారు వారి జీవితాలలో ఉన్న కష్టములను, నష్టములను, భారములను తొలగించి వారి బలహీనతల నుండి విడుదలను అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి శక్తియుక్తులను వారికి ప్రసాదించి ఈ దినపు దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.